రాజకీయ దుర్గంధరుడు చింతల సుబ్బారాయుడు పెద్ద కర్మకు ఆత్మీయులందరూ పాల్గొని విజయవంతం చేయాలని వారి కుమారుడు వీడియో ముఖంగా బంధుమిత్ర, రాజకీయ నాయకులకు అందరికీ ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజకీయాలలో ఉన్న విలువలు కలిగిన ప్రజాక్షేమమే ధ్యేయంగా పార్టీ కోసం పనిచేస్తున్న మహోన్నతమైన వ్యక్తి తన తండ్రి మాజీ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ మరియు మాజీ కౌన్సిలర్ చింతల సుబ్బారాయుడు అని పేర్కొన్నారు. పదవుల కోసం పాకులాడకుండా ప్రజాసేవ, పార్టీ అభ్యున్నతి లక్ష్యంగా రాజకీయాలలో చురుగ్గా పాల్గొన్న మహానేతగా వారు ఆయనను కొనియాడారు. రెండు సంవత్సరాలకు ముందే తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగురవేసిందని, అతిపెద్ద విజయాన్ని స్వాధీనం చేసుకుంటుందని జోస్యం చెప్పిన వ్యక్తిగా ఆయన గుర్తు చేసుకున్నారు. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఎందరో మహానాయకులు పరిచయాలు ఉన్నా ఏ రోజు తన పలుకుబడిని, పరపతిని ఉపయోగించుకోకుండా మంచి సేవ కార్యక్రమాలలో ముందుకు సాగుతూ మాకు ఆదర్శంగా నిలిచిన మహోన్నత వ్యక్తి. పెద్ద కర్మ రోజు నిర్వహించే ఆత్మీయ సమ్మేళనంలో బంధుమిత్రులు, రాజకీయ నాయకులు అందరూ తరలి రావాలని మీడియా ముఖంగా కోరారు.
అందరికీ నమస్కారం. నేను నంద్యాల చింతల సుబ్బరాయుడు గారి కుమారుడు. మేమంతా ఆయన కుమారులం. మా నాయన గత ఇరవై ఐదో తారీఖు ఆదివారం అకాల మరణం చెందినాడు. ఆయన పెద్ద కర్మ ఈ రేపు అనగా బుధవారం నాలుగు నాలుగో తారీఖు సాయంత్రం జరగబడును. కావున ఆయన బంధుమిత్రులు, స్నేహితులు, ఆయనకున్న పరిచయాల రాజకీయ నాయకులు అందరూ ఆయన పెద్ద కర్మకు వచ్చి ఆయన ఆత్మశాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను. ఆయన రాజకీయాలలో ధీటుగా వాయిస్ మీటింగ్లలో ప్రతి మీటింగ్లలో చెప్పుకుంటూ పోయినాడు. పార్టీ గెలుస్తాదని చెప్పి రెండు సంవత్సరాల ముందే ఆయన తెలుగుదేశం గెలుస్తుంది, భారీగా విజయం వస్తుందని ఛాలెంజ్ లేసి గత రెండు సంవత్సరాల ముందరనే అందరూ గెలుస్తారు, భారీగా ఉంటుంది టీడీపీ పార్టీ అని చెప్పి ముందే అంచనా వేసి చెప్పిన మనిషి. ఆయన చావు కూడా ఆయనే డేటు రాసుకున్నాడు. ఆదివారము నాకు, సోమవారం నీకు అని మాట సామెతలను చెప్పినాడు. సా మళ్ళా ఆరోగ్యం బాలేదని పక్కన మా ఆయన పక్కన మా బా మా మామ ఉంటాడు, తిమ్మయ్య మామ అని. ఆయన అడిగితే నా ప్రాణం పోయే ముందర కూడా ఒక గంట ముందు నా బిల్డింగ్ కాడ, లాడ్జింగ్ కాడ కూర్చొని ప్రాణం వదులుతా ఇంటికి వచ్చి అని ఆయన ఆయన ధైర్యంగా ఆయన చావును ఆయన ముందలే నేను ఇట్లా పలానా తారీఖు పలానా ఇట్లా అన్నట్టుగా చెప్పినాడు. అసలు మా ఫా మా నాయన లేడని చెప్పి ఇంతవరకు మేము ఊహించుకోలేకపోతున్నాం. మాకు అసలు మా ఫాదర్ మా మా దగ్గరనే ఉన్నాడు, మా నాయన ఉన్నాడని చెప్పి మేము అదే ఊహల్లో ఉంటాం. ఎందుకంటే ఆయన గంభీరత్వము ఆ విధంగా ఉంటుంది. మనిషి మాకు ఆకారం ప్రతి అణువు అణువు కనపడుతున్నాడు. సామాన్యంగా మా మా నాయన ఇంతవరకు నాకు నలభై ఆరేళ్ళు వచ్చినా అని మా నాయన ఎదురుగా నేను చూడలేను. ఆ గంభీరత్వం అంత ఉంటుంది మా ఆయనది. మా ఆయన ప్రిన్సిపల్, ఆయన నడవడిక, ఆయన కట్టుబాట్లు, అందరికీ ఒకటే మాట, తండ్రి అయినా కొడుకైనా ఏదైనా కానీ నిజాయితీగా ఉండాలంటాడు. ఆయన పెట్టిన భిక్షనే మాకు, ఆయన చూపించిన దారే, ఆయన మీద చూపించిన ప్రేమ మా కుటుంబం పైన, మా అన్నదమ్ముల పైన, అందరిపైన చూపాలని ఆయన రాజకీయ నాయకులు కానీ, ఆయన బంధుమిత్రులు కానీ, ఆయన స్నేహితులు కానీ అందరినీ కోరుకుంటున్నాను. రేపు మా నాయన కార్యక్రమము అందరూ వచ్చి రేపు సాయంత్రము ఏడు గంటలకు మా నాయన కార్యక్రమం అందరూ వచ్చి ఆయనకు ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. నమస్తే.
ఉంటా. మాది కూడా రెండు మూడు వందల సంవత్సరాల కుటుంబం మాది కూడా నంద్యాలలో. చింతల సుబ్బరాయుడు అంటే సింహం పిల్ల ఉన్నాడు ఈడ. సింహం పిల్ల మాట్లాడుతాడు, నేనున్నా. ఈ పిల్లల ముందు తట్టుకోలే నేను. వీళ్ళు లేకపోతే బాగుండేరు. అయినా బాగా మాట్లాడారు వీళ్ళు. ఎటువంటి పాపంలో పుట్టారు సింహం పిల్లలు. మీడియా వాళ్ళకి అందరూ నమస్కారం. మీరు ఏదైనా అడిగితే నేను జవాబు చెప్తాను.